హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో chicken gravy curry ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మామూలుగా చికెన్తో ఏ రెసిపీ చేసినా హిట్ అవుతుంది. మరి ఈ ప్రాసెస్లో చేస్తే సూపర్ హిట్ అవ్వాల్సిందేనండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. రోటీస్, బిర్యానీ అలాగే రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి ఈ chicken curry. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేశాక ఇందులోనే 1 స్పూన్ వరకు పసుపు, అలాగే తగినంత కారం వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకున్నాక కొంచెం రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా బాగా పట్టించాలండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేయండి. లేదంటే ఒక 5 to 10 minutes అయినా ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక 3 లవంగాలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని 2 ఉల్లిపాయలండి పెద్దవి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5-6 జీడిపప్పులు వేసుకొని మూత పెట్టి ఈ ఆనియన్స్ కొంచెం పింకిష్ కలర్ వచ్చే వరకు ఇలా మగ్గించుకోండి. సిమ్లోనే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత వీటిని చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా కొంచెం హీట్ అయిన తర్వాత 2 లవంగాలు అలాగే 2 దాల్చిన చెక్క వేసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ చేసేటప్పుడు వాటర్ అసలు వేయకూడదండి. ఇలా కలుపుకున్నాక ఇందులో 2 పచ్చిమిరపకాయలు అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని ఇదంతా కూడా బాగా మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకున్నాక మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని వేసుకోవాలండి. వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ని ముందుగానే ఇలాగా మగ్గించుకొని పేస్ట్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీది. ఇప్పుడు మూత పెట్టేసి ఇందులోంచి ఇలా వాటర్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి. ఈ వాటర్ సగం వరకు ఇలాగా డ్రై అయిన తర్వాత ఇందులోనే 1 కప్ వరకు వాటర్ పోసుకున్నానండి. ఒక 50 ml water పోసుకొని మూత పెట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి ఇలా కలపెట్టుకొని 2 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆపేస్తే అంతేనండి. ఎంతో tasty tasty chicken gravy curry ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ కర్రీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. బోల్డ్ అని కాంప్లిమెంట్స్ వచ్చేస్తాయండి మన ఇంట్లో వాళ్ళతోని. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.